కాకినాడ జగన్నాధపురం అన్నమ్మ ఘాటీలో తాళ్లూరి నరసింహమూర్తి దంపతులచే నూతనంగా నిర్మించిన విఎల్ కన్వెన్షన్ సెంటర్ను సిటీ ఎమ్మెల్యే కొండబాబు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విఎల్ కన్వెన్షన్ ఎంతో సుందరంగా తీర్చిదిద్దారని, ఈ కన్వెన్షన్ సెంటర్ నగరవాసులకు ఏ శుభకార్యానికైనా అనువుగా ఉంటుందని అన్నారు. కేవీఎల్ కన్వెన్షన్ నిర్మాణంతో ఘాటీ సెంటర్కే నూతన శోభ వచ్చిందన్నారు. కాకినాడ నగరవాసులకు అందుబాటు ధరల్లో అందించాలని కోరారు. అనంతరం విఎల్ కన్వెన్షన్ సెంటర్ నిర్వాహకులు తాళ్ళూరి నరసింహమూర్తి మాట్లాడుతూ, మా విఎల్ కన్వెన్షన్ సెంటర్లో అన్ని వసతులతో కూడిన సెంట్రల్ ఏసీ హాలు, కాన్ఫరెన్స్ హాలుతో పాటు మీ వివాహాది శుభకార్యాలతో పాటు అన్ని వసతులు కల్పించబడ్డాయని తెలిపారు. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమంలో శ్రీ బాలా త్రిపుర సుందరి ఆలయం చైర్మన్ గ్రంథి బాబ్జీ, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు బచ్చు శేఖర్, కన్వెన్షన్ సెంటర్ యాజమాన్యం వ్యాపార రంగంలో అభివృద్ధి చెందాలని ఆకాంక్షిస్తూ అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో తాళ్ళూరి వరలక్ష్మి, తాళ్ళూరి రాజేష్, రోహిణి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ప్రారంభించిన సందర్భంలో వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు గౌరవనీయులు గ్రంథి బాబ్జీ గారికి, అదేవిధంగా మనపతి శేఖర్ గారికి, అదేవిధంగా తాళ్ళూరి నరసింహమూర్తి గారికి, ఈరోజు ఈ ప్రారంభోత్సవానికి చేసినటువంటి మీ అందరూ కూడా ముందుగా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈ రోజు జగన్నాథపురంలో విఎల్ ఫంక్షన్ హాల్ అనేది ప్రారంభమైంది. ఇది 3 అంతస్తులు. ఫస్ట్ ఫ్లోర్ వచ్చి ఫంక్షన్ హాల్, సెకండ్ ఫ్లోర్ వచ్చి dining hall and third floor వచ్చి 8 రూమ్స్ విత్ అన్ని facilities with central AC. So ఇది అందరికీ అందుబాటులో ఉండాలని మేము కన్స్ట్రక్షన్ చేసాము. సో అందరూ దీన్ని ఉపయోగించుకోవచ్చు. ఈ మంత్ అక్టోబర్ నుంచి బుకింగ్స్ అన్ని స్టార్ట్ అవుతున్నాయి. So please all cooperate. Thank you very much.
మన్నించి ఇచ్చేసిన కాకినాడ నియోజకవర్గ ఎమ్మెల్యే గారి శ్రీ వనమాడి వెంకటేశ్వర గారికి, నగర ఆర్యవైశ్య ప్రముఖులు వ్యాపారవేత్త అయిన శ్రీ గండి బాబ్జీ గారిని, యువ వ్యాపారవేత్త ఆర్యవైశ్య ప్రముఖులు టీడీపీ సీనియర్ లీడర్ అయిన శ్రీ బచ్చు శేఖర్ గారికి మా యొక్క హృదయపూర్వక నమస్కారములు. ఇచ్చేసిన అతిథులకు, ఆహ్వానితులకు, వీడియో మిత్రులకు, బంధుమిత్రులకు, జ్యోతి సర్వీస్ స్టాఫ్కు మా యొక్క అభినందనలు. అలాగే ఈ రోజున విఎల్ కన్వెన్షన్ ఫంక్షన్ హాలు ఎమ్మెల్యే గారి చేతి మీద జరగడం చాలా ఆనందదాయకంగా ఉన్నది. ఇది జగన్నాథపురంలో అందరికీ ఎంతో అందుబాటులో ఉండాలని చెప్పి 3 ఫ్లోర్లు విడివిడిగా దేని దానికి dining hall, function hall, rooms కూడా కలిపి ఒకే స్థలంలో కట్టడం, ఎక్కడికి ఎవరికి ఇబ్బంది లేకుండాను. అందువల్ల దీని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం.